ఇంకా ఎవరిని దేవుడు నలగొట్టాడయ్యా అంటే యోబు భక్తుని కూడా దేవుడు నలిపేసినట్లుగా మనం చూస్తాం. తొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంది, ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా ఉంది యోబు భక్తుడి గురించి.
ఆయన ఆలకింపక
యోబు గ్రంథం తొమ్మిది పదిహేడు.
ఆయన ఆలకింపక పెనుగాలి చేత నన్ను నలగొట్టుచున్నాడు.
ఆలకింపక పెనుగాలి చేత నన్ను నలగగొట్టుచున్నాడు. నెక్స్ట్ ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం, యోబు గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంది.
దేవుడు తన ఇష్టానుసారముగా
దేవుడు తన ఇష్టానుసారంగా
నన్ను నలుపును గాక,
నన్ను నలుపునుగాక.
చెయ్యి జాడించి
బా, ఏమంటాడు? దేవుడు తన ఇష్టానుసారంగా, అందరూ అనండి, దేవుడు ఇష్టానుసారంగా నలుపునుగాక.
గాక.
ఆమేన్ అంటారు. అప్పుడు మీరు దేవుడు మీకు బిడ్డలనిచ్చునుగాక అంటే ఏమంటారు? ఆమేన్ అంటారు గట్టిగా. దేవుడు మీకు మంచి ఉద్యోగం ఇచ్చునుగాక అంటే ఆమేన్ అని గట్టిగా వస్తుంది. పెళ్ళి అవునుగాక అంటే కూడా ఆమేన్ అని గట్టిగా వస్తుంది. దేవుడు మిమ్మల్ని నలుపునుగాక అంటే నో ఆమేన్. అమ్మో, నలపడం మామూలు విషయమా? నలగనిదే రెండంతల ఆశీర్వాదం రాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యోబు భక్తుని దేవుడు ఎంత నలగొట్టాడంటే ప్రాణం పోయేంత వరకు, ఇక ప్రాణం పోతుంది అన్నంత వరకు కూడా దేవుడు నలిపేశాడు. అపవాదికి అప్పచెప్పాడు యోబును కూడా. ఎందుకో తెలుసా? ఈ విషయంలో యోబు నమ్మకంగా ఉంటే యోబును నేను రెండంతలుగా దీవించాలి, ఈ ప్రపంచానికే యోబును నేను నిలబెట్టాలి మాదిరికరంగా అని చెప్పి గొప్ప తలంపు దేవుడు కలిగిన వాడై యోబును నలగొట్టేశాడంట. పుట్టినరోజు అంటే మీ అందరికీ ఇష్టమా కష్టం అండి? మీ పుట్టినరోజు అంటే ఇష్టం, కానీ యోబుకు పుట్టినరోజు అంటే ఇష్టం లేదు. అంటాడు, నా పుట్టిన దినం శపించబడును గాక, అసలు నేను పుట్టానన్న రోజే ఉండకుండా ఉంటే బాగుండు అని మూడో అధ్యాయంలో తన పుట్టిన దినాన్ని, తన బర్త్డేను ఆయనే శపించేసుకుంటాడు. అన్ని శ్రమలు ఆయన అనుభవించాడు. ఎందుకు పుట్టానా ఈ కర్మ అనుకుంటాడు ఆయన. చదువుతారా? మూడో అధ్యాయంలో ఉందిగా మాట, యోబు గ్రంథం మూడో
నా నా
యోబు ఇలా
అధ్యాయంలో.
తల్లి
యోబు ఇలాగు అనెను, నా తల్లి గర్భద్వారములను అది మూయనందు మూయనందుకును, నా నేత్రములకు అది బాధను మరుగు చేయనందుకును, నేను పుట్టిన దినము లేకపోవునుగాక.
యోబులాగా నేను నా తల్లి గర్భద్వారమునందు అది నన్ను మూయనందుకు, కలుగ చేయనందుకును నా పుట్టిన దినము లేకపోవునుగాక.
మగపిల్ల పుట్టెనని మగపిల్ల పుట్టెనని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవునుగాక.
మగబిడ్డ పుట్టినని చెప్పిన రాత్రి లేకపోవునుగాక.
ఆ దినము అంధకారమగునుగాక.
కొన్నిసార్లు మనం కూడా అంటాం, ఆ రోజు బస్సు యాక్సిడెంట్ జరిగిందే, అసలు ఆ రోజు చచ్చిపోతే ఈ గొడవ అంత ఉండేది కాదు అనుకోరు చాలామంది. ఆ రోజు హాస్పిటల్ ఐసీలో ఉన్నానే, ఆ రోజే చచ్చిపోతే బాగుండేది, కానీ ఇప్పుడు చూస్తే ఈ సమస్యలు ఇంకా ఎక్కువైపోయినాయి అని బాధపడరు మీరు. పుట్టినరోజు అంటే ఎవరైనా సంతోషపడతారు. ఏ భక్తులైతే పుట్టినరోజుని శపిస్తున్నాడు, అసలు నేను ఎందుకు పుట్టాను, నా కర్మ అని ఏడుస్తున్నాడు అండి. అంత నలుగుడు ఆయన అనుభవించాడు యోబు భక్తుడు. ఎందుకో తెలుసా? అతనిని దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాలని. హల్లెలూయా. దావీదును దేవుడు నలగొట్టాడు నెంబర్ వన్, ఎందుకంటే అతన్ని పరిశుద్ధపరచాలని, పవిత్రుడిగా చేయాలని, దోషములను తీసివేయాలని. యేసుక్రీస్తు వారిని దేవుడు నలగొట్టాడు, ఎందుకంటే ఈ లోకానికే ఆశీర్వాదకరంగా మార్చాలని. మూడవదిగా పౌలు భక్తుని ప్రభు నలగొట్టాడు, ఎందుకంటే అతడు హెచ్చిపోకుండా ఉండాలని, దీనుడై తగ్గించుకొని రిక్తుడై ఉండాలని. నాలుగోదిగా యోబు భక్తుని దేవుడు ఎందుకు నలగొడుతున్నాడు అంటే, ప్రియులారా, అతడు నమ్మకస్తుడని రుజువు చేయాలని, అతడు యథార్థతను విడిచిపెట్టడని రుజువు చేయాలని, అతని రెండంతలుగా ఆశీర్వదించాలని దేవుడు అతనికి అంత నలుగుడు కలిగించాడు. ఎంత నలుగుడు అంటే పుట్టినరోజు కూడా ఎందుకు ఉందా ఈ భూమి మీద అని తన తల్లిని కూడా శపిస్తున్నాడు. నా తల్లి ఎందుకు నన్ను కనింది అని అన్ని శ్రమలు ఆయన అనుభవించాడు. కానీ ఒకరోజు శ్రమ దినాలన్నీ అయిపోయినాయి, దుఃఖ దినాలన్నీ కూడా సమాప్తమైనాయి. ఆ తర్వాత దేవుడికి ఆయన ఆశీర్వదించడం ప్రారంభించాడు. హల్లెలూయా. హంసవలే ఓ మహా వృక్ష ఆయుష్యాంత ఇచ్చాడు, వృక్ష ఆయుష్యాంత ఇచ్చాడు యోబుకి, దీర్ఘాయువునిచ్చాడు, చక్కని బిడ్డల్ని ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి ఇచ్చాడు. నలుగుటలో ఎంత ఆశీర్వాదం ఉందో గుర్తుపెట్టుకో. నీకే శ్రమలు లేవా? అయితే దేవుడు నిన్ను ఆశీర్వదించట్లేదని అర్థం. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఒప్పుకోవట్లేదని అర్థం. దేవుని బిడ్డ, నువ్వు బాగా నలుగుతున్నావా? దేవుడు నీ పట్ల గొప్ప ప్లాన్ కలిగి ఉన్నాడని అర్థం. నీ పిల్లల పట్ల, నీ కుటుంబం పట్ల గొప్ప ప్లాన్ కలిగి ఉన్నాడని అర్థం. ఎందుకంటే విరిగి నలిగిన మనసు దేవునికి ఇష్టమైన బలి అని మనం చూస్తున్నాం.
యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం మూడో వచనంలో ఉంది, నలిగిన రెల్లును ఆయన విరువడు. ఏం చేయడండి?
నలిగి.
నలిగిన రెల్లును అతడు విరువడు.
యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేనో వచనంలో ఉంది, నలిగిన వారి ప్రాణమును ఆయన ఉజ్జీవింపచేయును అని.
నలిగిన.
కీర్తనల గ్రంథం యాభై ఒకటి పదిహేడులో ఉంది, విరిగి నలిగిన హృదయమును ఆయన అలక్ష్యము చేయడు. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం మొదటి వచనంలో ఉంది, నలిగిన వారి ప్రాణమును ఆయన దృఢపరచును. అరవై ఆరో అధ్యాయం యెషయాలో రెండో వచనంలో ఉంది, ఎవడు దీనుడైన సన్నిధిని నలిగిన మనసు కలిగి వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉంది, నలిగిన వారిని విడిపించుటకు అని ఉంది మనం చూస్తే. కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉంది, నలిగిన వారి ప్రాణమును ఆయన రక్షించును. కీర్తనలు పది పద్దెనిమిదిలో ఉంది, న్యాయము తీర్చును. నలిగిన వారికి ఆయన ఏం తీరుస్తాడు? న్యాయం తీర్చే దేవుడు. కనుక దేవుని బిడ్డ, శ్రమల్లో ఉన్నావా, ఇరుకుల్లో ఉన్నావా, ఎడబాట్లలో ఉన్నావా, కుటుంబ సమస్యలు చెలరేగినాయా, భార్య భర్తల మధ్యలో శోధనల, పిల్లల మధ్యలో అసమాధానమా, అనారోగ్యాల, ఆర్థిక ఇబ్బందుల, రకరకాల శోధనలు నీ జీవితంలో వస్తున్నాయా? గుర్తుపెట్టుకో, నువ్వు నలిగితే దేవునికి ఇష్టం. దహన బలులు కాదు ఆయనకి ఇష్టం, సమాధాన బలులు కాదు ఆయనకి ఇష్టం, పాప పరిహారార్థ బలులు కాదు, అపరాధ పరిహారార్థ బలులు కాదు, నైవేద్య బలి అంతకంటే కాదు. నీ మనసు నలిగితే, విరిగితే అది దేవునికి ఇష్టం. అందరూ.